ఈ నెల పంతొమ్మిదవ తేదీన కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజయవాడలో పర్యటించనున్నారు. ఈ మేరకు అమిత్ షా పర్యటనను వామపక్ష పార్టీలు, దళిత ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అమిత్ షా గోబ్యాక్ అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తెలిపారు. ఈ ఆందోళనలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విజయవాడ పర్యటనను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ, సిపిఎం, ఇతర అన్ని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, సామాజిక సంస్థలు అందరూ కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యంగా అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానపరిచే పద్ధతుల్లో మాట్లాడినటువంటి దానికి నిరసనగా బేషరతుగా భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, అలాగే అమిత్ షా తన యొక్క ఎంపీ పదవికి, హోంమంత్రి పదవికి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి నిరసన కార్యక్రమంలో వామపక్ష పార్టీల కార్యకర్తలు, దళిత సంఘాలు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి సామాజిక ఉద్యమకారులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గుంటూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయా నియోజకవర్గ కేంద్రాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అమిత్ షా గో బ్యాక్ అని నినదిస్తూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.